హాయ్ అండి అందరికీ. ఇంటి ముందు వేసే ముగ్గు ప్రాధాన్యత ఏంటో తెలుసుకునే సెకండ్ వీడియో. ఇంటి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి గడప దాటదు. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఏ ముగ్గుని ఎక్కడ ఎప్పుడు వేయాలి అనేది కూడా ఉంది. ఇంటి ముందు లేక గడప పైన గేటు ముందు ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోనికి దుష్ట శక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవతని బయటకు వెళ్లకుండా నివారిస్తుంది. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఏ ముగ్గును ఎక్కడ ఎప్పుడు వేయాలి అనేది కూడా ఉంది. ఇంటి ముందు లేక గడప పైన గేటు ముందు ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయని అర్థం. దానికి గుర్తు కూడా. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా వేయాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసి నాలుగు వైపులా రెండేసి గీతలను తప్పక గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చేలా గీతలలో వేసి ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కలు ముగ్గులలో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలలో కూడి ఉండడం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను దరి చేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. తులసి మొక్కు దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. అలానే యజ్ఞయాగాదులు యజ్ఞగుండం మీద నాలుగు గీతలు కూడిన ముగ్గులేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గు వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, స్త్రీ గుర్తులను పోలిన ముగ్గు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగలిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. అంతేకాదండోయ్, మనం రోజు ముగ్గులు వేయలేక పెయింటింగ్ వేస్తాం. దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. ముగ్గు అంటే అది పాజిటివ్ సైన్స్, దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజు సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, భిక్షగాళ్ళు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్ళి భిక్షం అడిగేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారి శ్రాద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శ్రాద్ధ కర్మ అలానే శ్రద్ధ కర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైన ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనుక సామాజిక, మానసిక ఆరోగ్యం, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలు అనేక అనేక అర్థాలు పరమార్థాలతో కూడినవి. అందుకే ఏ ఇంటి ముందు ముగ్గు లేదో ఆ ఇంట్లో ఇల్లాలికి ఏమీ తెలియదని అర్థం. మనం వేసే ప్రతిరోజు ఒక ముగ్గుకి ఒక అర్థం ఉంటుంది. అందులో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అంతేకాకుండా ఆ ముగ్గును చూసిన ప్రతిసారి మనకి తెలియని పాజిటివ్ వైబ్స్ అండ్ ప్రశాంతత కలుగుతుంది. అలాంటి ముగ్గులు మనం పెయింటింగ్తో వేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? పెయింటింగ్తో వేసిన ముగ్గు అది అలానే ఒక 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ ఉంటుంది. అదే మనం ప్రతిరోజు వేసుకునే ముగ్గును చూస్తూ ఉంటే ఎలా ఉంటుంది? సాంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలండి. ఎవరో వచ్చి మనకి మన సాంప్రదాయాల గురించి ప్రతిరోజు వివరిస్తూ ఉండరు. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.